హలో గాయ్స్, నేను మీ సరోజ. రేపు నా పెళ్ళనమాట. చాలా మంది అమ్మాయిలు దీంతో చేసుకుంటారు, దీంతో చేసుకుంటారు. నేను అలా కాదు.
<laughs> ఏంటి పాల గ్లాస్ బదులు మందు గ్లాస్ తెచ్చావు?
<laughs> రెండు పెగ్గులు వేస్తే బాగా చేస్తారని.
అమ్మో, ఇదేంటి మన నుండి చాలా ఎక్స్పెక్ట్ చేస్తుంది. మన తమ్ముడు 24 అవర్స్ నిద్రలోనే ఉంటాడని తెలిస్తే దీని చెల్లి సూసైడ్ చేసుకుంటుందేమో. అమ్మో, ఎలాగైనా ఏదోటి చేసి తప్పించుకోవాలి. ఇలా భయపెడదాం. <laughs> నేను ఎక్కువసేపు చేయాలంటే మందు తాగాల్సిన అవసరం లేదు. మామూలుగానే నేను పొడిచే పోట్లకి అరుపులు అమీర్పేట దాకా వినిపిస్తాయి. అలాంటిది మందు తాగి పొడిస్తే నీ అరుపులు అంబర్పేట దాకా వినిపిస్తాయేమో. నీ లేత గులాబీ పువ్వులోకి నా అనకొండ దూరి నీ గుజ్జంతా పీల్చేస్తే నీ పువ్వు విచ్చుకోవడానికి 1 మంత్ పడుతుందేమో. నీకు ఓకేనా?
అమ్మో, వీడేంటి నేను రెండు రెండు పెగ్గులు వేసి పడుకోబెడదామనుకుంటే వీడేకంగా నన్ను నా పువ్వుని నలగొట్టేలా పడుకోబెట్టేలా ఉన్నాడు. ఏదో ఒకటి చేసి తప్పించుకోవాలి, లేదంటే వీడు అనకొండతో రాత్రంతా టెస్ట్ మ్యాచ్ ఆడేలా ఉన్నాడు. ఇప్పుడెలా వీడి రూట్లో వెళ్ళి వీడిని భయపెట్టి చూస్తా. దెబ్బకి వీడు అనకొండ భయంతో పారిపోవాలి. పర్లేదులేండి, అలాంటి అనకొండ కోసమే నా పువ్వు విచ్చుకొని ఎదురు చూస్తుంది. నా అరుపులు అంబర్పేట దాకా వినిపించినా, ఆలేరు దాకా వినిపించినా ఇవాళ మీ అనకొండ అంతు చూడకుండా ఉండను.
<laughs> అమ్మ బాబోయ్! ఇదేంటి అనకొండ అన్నా భయపడట్లేదు. ఇప్పుడెలా?
అమ్మయ్యా, రాత్రి హ్యాపీగా నిద్రపట్టింది. వీడిని లేపి బిల్డప్ ఇద్దాం, లేదంటే కావాలని అవాయిడ్ చేస్తున్నా అనుకుంటాడు. ఏమండి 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 అనకొండ లెగవండి.
ఏంటి సరోజా, రాత్రి బాగా నిద్ర పట్టిందా?
ఎందుకు పట్టదు? రాత్రి అనకొండ వచ్చి భయపెట్టిద్ది అనుకుంటే ఒక చీమ చిటుక్కనలేదు, ఒక దోమ కొట్టలేదు. ఇంకా నిద్ర పట్టకుండా ఇంకేం పడుతుంది?
అంటే రాత్రి ఎగ్జైట్మెంట్లో బాగా ఎక్కువ తాగేశాను, అందుకే నీకు చీమలు దోమలు కుట్టలేదు.
ఎంతకీ అసలు నీకుందా
ఏంటది?
ఆఫీసు?
ఆఫీసా? మనకి కొత్తగా పెళ్ళయింది కదా, అందుకే 1 వీక్ లీవ్ పెట్టేశా.
మీకేమైనా లేస్తుందా? పిచ్చి గిట్లా లేస్తుందా అంటున్నా. ఆఫీస్కి లీవ్ పెట్టడం ఎందుకు? శాలరీ కట్ చేస్తారు. కావాలంటే వీకెండ్లో ఫుల్గా వేసుకుందాం.
ఏం వేసుకుందాం?
కూరలో కరేపాకు.
ఓ,
నేను వంటలు బాగా చేస్తాను, సో నీకు వండి పెడదామని.
అంటే అది నేను పెట్టొద్దా? అదే ఆఫీస్కి లీవ్.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
లీవ్ పెట్టడం ఏం వద్దులే కానీ ముందు ఆఫీస్కి వెళ్ళు.
Acho chango eh.
Okay okay.
అమ్మయ్యా! 1 వీక్ టైం దొరికింది. ఎలాగోలా ఈ 1 వీక్‌లో నాకున్న ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేసుకోవాలి. హ్మ్.
అమ్మయ్యా, 1 వీక్ ఎలాగోలా తప్పించుకున్నా.